పర్సనల్గా మాత్రం ఆ సినిమా ఇచ్చిన ఇంప్రెషన్ వేరు, నీ మనసు నాకు తెలుసు, ఒక ఫ్రెష్ వేవ్ అది.
హ్మ్. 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 అవునండి.
ఇప్పటికి కూడా స్టిల్ అట్లాంటి సినిమాలు తక్కువ ఉంటాయి.
హ్మ్.
సో ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేసాం, బట్ ఓకే మీరు ఇప్పుడు ఆన్సర్ ఇచ్చారు.
హుహు.
ఆ తర్వాత ఆక్సిజన్ కూడా, అబ్బా జ్యోతికృష్ణ మళ్ళీ వచ్చారు, ఇంకా మరి ఇప్పటి నుంచి సినిమాలు ఏమైనా ఎక్కువ చేస్తున్నారు చూస్తున్నారు అని చూసాము.
అవునండి. హ్మ్. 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 హ్మ్.
సో స్టిల్ ఇప్పటికీ మరి అలానే ఉంటారా ఇప్పుడు సినిమాల మీద కూడా డైరెక్టర్ కూడా?
ఐడియా లేదండి. <laughs> ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అది ఎలాగో నేను చేసే ప్రాజెక్ట్ 2 years అవుతుంది. నీ మనసు నాకు తెలుసు 2 years, oxygen 1.5 year పట్టింది. ఇప్పుడు వీరమల్లు 2.5 years. So next plan చేయాలి, మంచి సినిమా ప్లాన్ చేయాలి. వీరమల్లు 2 ఉంది మళ్ళీ ఇమీడియట్గా.
ఓకే
సో ఒకటి చేస్తే ఇప్పుడు ఉండే జనరేషన్కి ప్రాపర్గా చేయాలి, పర్ఫెక్ట్గా చేయాలి, టైం తీసుకొని చేయాలి.
ఓకే రైట్ సార్, ఇక వీరమల్లు దగ్గరికి వచ్చారు కాబట్టి అసలు వీరమల్లులోకి ఎలా వచ్చారో ఒకసారి చెప్తారా?
హ్మ్.
అంటే ఏఎం రత్నం గారి ప్రొడక్షన్ కాబట్టి, ఆయన వెళ్ళిపోతానన్నారు కాబట్టి, సో నా కొడుకు వచ్చేస్తే నాకు కాస్త డబ్బు కూడా ఖర్చు కూడా కలిసి వస్తుంది, ఈయన ఎట్లా బాగానే తీస్తారు అనే ఉద్దేశంతోనా, లేదు అంటే జ్యోతికృష్ణ దీన్ని డైరెక్ట్ చేయాలని అనుకున్నారా, ఎలా?
హ్మ్. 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 లేదండి, డైరెక్షన్ అనే ఐడియా లేదండి. యాక్చువల్గా సినిమా ఏ పిక్చర్ మొదలైనా ఎంత స్పీడ్గా సినిమా తీసి ఎంత స్పీడ్గా రిలీజ్ చేసి హిట్ కొట్టడం అనేది అందరికీ అంబిషన్ అండి. సో క్రిష్ గారితో కమిట్ అయినప్పుడు నేను I was there. So first story line విన్నప్పుడు కానీ అండ్ షూటింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఒక మంచి హ్యాపీనెస్ స్టార్ట్ చేశాం సినిమాని. సో ఈ లాక్డౌన్ రాగానే first lockdown it was severe lockdown. అటు మేము చెన్నైలో ఉండిపోయాం, దాని తర్వాత అక్కడ అందరు ఇక్కడ టెక్నీషియన్ ఉండిపోయారు. అండ్ it's not a చిన్న సినిమా, లైక్ లాక్డౌన్ అవ్వగానే షూటింగ్ స్టార్ట్ చేస్తామనే పొజిషన్లో లేదు. లాక్డౌన్ ఓపెన్ అవ్వగానే మళ్ళీ ఇంకో షెడ్యూల్ చేయాలంటే ఒక పెద్ద సెటప్స్ రెడీ చేయాలి. దానికి ఒక 2-3 months మళ్ళీ ప్రీ ప్రొడక్షన్ అన్నీ రెడీ చేసుకుని మళ్ళీ షూటింగ్ స్టార్ట్ చేసి ఒక షెడ్యూల్ చేసి మళ్ళీ సెకండ్ లాక్డౌన్ వచ్చింది మళ్ళీ. సో ఇలా 2 లాక్డౌన్లో 2 years పోయింది సినిమాకి. సో ఒక 2 సీక్వెన్సెస్ షూట్ చేయగలిగాం, 2 years పోయింది. దాని తర్వాత మళ్ళీ ఎలక్షన్స్ వచ్చింది. సో ఇలాగూ మనం అన్నెసెసరీ రీజన్స్ వల్ల సినిమా డిలే అవుతూ వచ్చింది. సో ఈ టైంలో మనం ఎలాగైనా సినిమా కంప్లీట్ చేయాలి. సో ఎక్స్పెక్టేషన్ హెవీగా ఉంది. సో ఈ టైంలో క్రిష్ గారు కూడా చాలా రోజులు వెయిట్ చేశారు. ఆయన వెయిట్ చేయలేని కాదు, 3 years దాకా ఆల్మోస్ట్ వెయిట్ చేసి. సో ఒక అన్సర్టనిటీ ఉంది, ఎప్పుడు కంప్లీట్ అవుద్ది, ఎప్పుడు రిలీజ్ అవుద్ది, ప్లానింగ్ ఏమి ఎవరికి ఏ ఐడియా లేదు. సో ఈ అన్సర్టనిటీ వల్ల తను కూడా వెయిట్ చేసి వెయిట్ చేసి ఒక మాట నాకు కూడా వేరే సినిమాలు వస్తున్నాయి, I was waiting for 3 years, ఒకవేళ చేసేసి కూడా వస్తానని వాజ్ there. అప్పుడు మాకు అనిపించింది ఏంటంటే, సరే మనం అనుకున్న ఒరిజినల్ స్క్రిప్ట్కి ఒక్కొక్క యాక్షన్ సీక్వెన్స్ ఒక 10 minutes 12 minutes అయిందండి. సో ఇంత సీక్వెన్స్ని ఒకే స్క్రిప్ట్ని ఒక 1.5 hour 2 hours సినిమాలో పెట్టలేము, 2.5 hours సినిమాలో పెట్టలేము, దీనికి ఒక 4 hours అవుద్ది. సో అప్పుడు పార్ట్ 1 పార్ట్ 2గా డివైడ్ చేశాం. సో ఇప్పుడు పార్ట్ 1 చేస్తాను డిసైడ్ అయ్యేటప్పుడు అప్పుడు ఒక్కరోజు పవన్ గారే అన్నారు, సరే ఓకే జ్యోతి నువ్వే చేసే అన్నారు. It was a shock moment and surprise moment. And but ఆయనకి ఒక కాన్ఫిడెంట్, నా మీద కాన్ఫిడెంట్ కన్నా సార్ మీద సార్ కాన్ఫిడెన్స్ ఏంటంటే ఒక మంచి ఫైట్ ఉంది, చౌకీదార్ ఫైట్ ఆల్మోస్ట్ ఒక 56 days 57 days సారే తీశారు.
సో ఒక మంచి ఎపిసోడ్ ఉంది ఆల్రెడీ, 2-3 ఎపిసోడ్ మంచి ఎపిసోడ్ ఉంది సినిమాలో. సో ఏం చేసినా సినిమా బ్యాడ్ అవ్వదు, cinema will be good. So ఎప్పుడు రిలీజ్ చేసినా సినిమా will be good. ఆ కాన్ఫిడెన్స్ నాన్నగారికి ఉండింది. సో వాళ్ళు ఇద్దరు ఫైర్ ఉండిందండి, ఈ సినిమా ఈ రేంజ్లో రావాలి, ఈ స్కేల్లో రావాలని. సో ఆ ఎనర్జీ తోటి స్టార్ట్ చేసాం. ఇన్ఫ్యాక్ట్ క్రిష్ గారి స్క్రిప్ట్ కూడా ఇచ్చి, సరే నాన్నగారు బాగా రావాలి, ఈ సినిమా కంప్లీట్ అవ్వాలని ఆయన కూడా ఈ కేమ్ ఫార్వర్డ్, దీన్ని మొత్తం చదివి you proceed అని తనే చెప్పారు.